Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంకా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మంది లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ప్రోత్సాహం ఉంటుంది, ప్లస్ యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇవాళ పేపర్లో మనకి రాష్ట్రంలో కొత్తగా పదమూడు వేల కొలువులకు త్వరలో నోటిఫికేషన్ పడే ఛాన్స్ ఉంది అని చెప్పేసి ఒక ఐటెం వెలుగులో వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో కొత్త కొలువులకు జాతర అనేది మొదలవుతోంది. దీనికి సంబంధించి వెలుగులో పేపర్లో ఐటెం అనేది వచ్చింది. దానికి సంబంధించిన వీడియో అనేది నేను ఇస్తున్నాను. అందులో ఎగ్జాక్ట్లీ కరెక్ట్, దాన్ని వాళ్ళు రాసింది కరెక్టే కాబట్టి నేను అది తీసుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా విజ్ఞప్తి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మళ్ళీ మీ ప్రిపరేషన్ అనేది మొదలుపెట్టండి. మొన్న group two తర్వాత చాలామంది పుస్తకాలు పక్కన పడేశారు. ప్రస్తుతం నోటిఫికేషన్ రాలేదని చెప్పేసి వాటిని పక్కన పడేశారు. కొంతమంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, మేము ప్రిపేర్ అవుతున్నాం, గైడెన్స్ ఇవ్వండి అని చెప్పేసి పెడుతున్నారు. అందుకే అన్ని పరీక్షలకు పనికొచ్చేలాగా మొన్న జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఒక వీడియో చేశాను. ఇంకో రెండు వీడియోలు కూడా ఇస్తాను. ఇవాళ ఇవాళ రేపట్లో మిగతా వీడియోలు కూడా నేను పోస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. అయితే రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ ఉద్యోగాల విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి పదమూడు వేలకు పైగా ఉద్యోగాల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రతి గ్రామానికి కూడా ఒక పాలనాధికారిని నియమించాలి. అంటే విఎల్ఓనో జేఆర్ఓనో ఏదో పేరు పెట్టాలి ఇంకా విఆర్ఓల స్థానంలో అని చెప్పి గవర్నమెంట్ డిసైడ్ అయింది. అయితే మనకి vlo కానీ JRO కానీ ఇవి ఏదో ఒక రిక్రూట్మెంట్ పేరుతో జరుగుతుంది. దాంతో పన్నెండు వేలకు పైగా కొత్త పోస్టులు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. దీనికి మళ్ళీ ఒక వెయ్యి సర్వేయర్ పోస్టులు కూడా ఖాళీ అవుతాయి, యాడ్ అవుతాయి. కొత్తగా పోస్టులు క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ త్వరలోనే ఉత్తర్వులు జారీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గ్రామ పరిపాలనాధికారి, గ్రామ పాలనాధికారి పోస్టులోకి కొత్తగా VRO, వీఆర్ఏ, గతంలో VRO, వీఆర్ఏ చేసినటువంటి వాళ్ళని ఇతర శాఖలకు వెళ్ళిన వాళ్ళని తిరిగి రమ్మనమని చెప్పేసి వాళ్ళ కాన్సెంట్ అనేది అడిగింది. గతంలో ఇరవై రెండు వేల మంది పైగా విఆర్ఓలు, విఆర్ఓలు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ పోస్టులను బీఆర్ఎస్ సర్కార్ రద్దు రద్దు చేయడంతో వాళ్ళు ముప్పై ఏడు శాఖలకు అలగలగా డివైడ్ అయిపోయారు. వాళ్ళని సర్దుబాటు చేశారు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళల్లో అర్హత ఉన్నటువంటి వాళ్ళని పన్నెండు వేల మందిని డిగ్రీ ఉన్న వాళ్ళని అందరినీ కూడా గ్రామ పరిపాలనాధికారులుగా, గ్రామ పాలనాధికారులుగా తీసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ భావిస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిది లోపు వాళ్ళందరికీ కాన్సెంట్ ఇవ్వాలి, మీరు ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉందో మీరు వచ్చేవాళ్ళు కాన్సెంట్ ఇవ్వాలని చెప్పేసి కోరింది. ఆల్రెడీ ఇప్పుడే రెవెన్యూ శాఖ నుంచి ఆల్రెడీ అన్ని జిల్లా కలెక్టర్లకి ఉత్తర్వులు వెళ్ళినాయి. దాని ప్రకారం ఆ ప్రాసెస్ అనేది నడుస్తుంది. వాళ్ళు ఇరవై ఏడు కాబట్టి రేపటి వరకు వాళ్ళకి ఛాన్స్ అనేది ఉంది. వీళ్ళలో ఎక్కువ మంది vlo పోస్టులకి వెళ్ళిపోతే మాత్రం మరి వాళ్ళు ఉన్నటువంటి పోస్టులు కూడా ఖాళీ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ శాఖలో ప్రస్తుతం పనిచేస్తున్న పోస్టులన్నీ కూడా మనకి ఖాళీ అవుతాయి. అందులో ప్రమోషన్లో వచ్చిన పోస్టులు ఏమైనా ఉంటే అవి తప్ప మిగతా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వాటిని గుర్తించాలని చెప్పేసి ఆ పోస్టులు నోటిఫై చేయాలని చెప్పేసి కూడా ఆయా శాఖలకు ఆర్థిక శాఖ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అంటే గ్రామ పరిపాలనాధికారి పోస్టులే కాకుండా ప్రభుత్వం వెయ్యికి పైగా సర్వేర్ పోస్టులు కూడా VRO వీఆర్ఏల నుంచి తీసుకోవాలని చెప్పి అనుకుంటుంది. అయితే గతంలో వివిధ శాఖల్లో సర్దుబాటు అయినటువంటి వాళ్ళల్లో మరో వెయ్యి మందిని పైగా రెవెన్యూ శాఖ సర్వే శాఖకు వస్తారు. అప్పుడు అక్కడ వెయ్యి ఖాళీలు అనేది కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మండలాల్లో రెవెన్యూ సిబ్బంది కొరత అనేది చాలా బాగా ఉంది, మనకు తెలుసు ఆ విషయం. కొత్త మండలాలు ఏర్పాటయ్యాక, జిల్లాలు ఏర్పాటయ్యాక దాన్ని తగ్గ తగ్గట్టుగా సిబ్బంది నియామకం అనేది జరగలేదు. అప్పటి కొత్త మండలాల సిబ్బందిని నియమించాలని ప్రభుత్వం ఇప్పుడు భావిస్తోంది. అంటే మండలాల్లో కూడా కొత్త పోస్టులు వచ్చే ఛాన్స్ అయితే ఎందుకు ఉన్నాయన్నమాట. ఎందుకంటే రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలు, ఆరు వందల పన్నెండు మండలాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు ఆ విషయం. అయితే కొత్త జిల్లాలు కొత్త మండలాలు ఏర్పాటైనప్పుడు ఉమ్మడి జిల్లాలు తర్వాత పాత మండలాల కేంద్రంలో పనిచేసినటువంటి ఉద్యోగుల్ని వాళ్ళని కొత్త వాటిలో కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చారు. అప్పుడు మూడు వేలకు పైగా పోస్టులు అవసరం పడి అసలు పని నడవట్లేదు అనుకుంటే అప్పుడు అవుట్ సోర్సింగ్ ద్వారాను కాంట్రాక్ట్ పద్ధతులు తీసుకోవాలని చెప్పి డిసైడ్ చేశారు. ఇక కొత్త జిల్లాల ప్రకారం జోనల్ వ్యవస్థలో మార్పుల తర్వాత ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చాక కొత్త పోస్టులు మంజూరు చేస్తామని చెప్పేసి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించింది. కానీ పాత వాళ్ళతోనే సర్దుబాటు అనేది చేసింది. కలెక్టరేట్ ఆఫీసులతో పాటు జిల్లా స్థాయిలో పనిచేసే అన్ని శాఖలలో, తర్వాత మండలాలకు వచ్చేసరికి ఎంపీడీఓ ఆఫీసులు, ఎంఆర్ ఆఫీసులు, మున్సిపల్ ఆఫీసులలో చాలా చోట్ల కూడా ఉద్యోగాల కొరత అనేది ఉద్యోగుల కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. దాంతో జూనియర్ అసిస్టెంట్లు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, రికార్డ్ అసిస్టెంట్లు కానీ సంఖ్య అయితే చాలా తక్కువగా ఉంది. దాంతో జనానికి కూడా పనులు కాక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఆ విషయం ప్రభుత్వం దృష్టికి కూడా వచ్చింది. అయితే ఆయా పోస్టులను శాంక్షన్ చేస్తే వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. చెప్పా కదా, ఆర్థిక శాఖ ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని కోరింది, ఆయా శాఖలకి ఇన్ఫర్మేషన్ అనేది కోరింది. ఇందుకోసం ప్రతిపాదనలు రెడీ చేయాలని చెప్పేసి ఆయా శాఖలకు ఆదేశాలు కూడా వెళ్ళినాయి. మొత్తంగా పదమూడు వేలకు పైగా కొత్త ఖాళీలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారుల నుంచి వస్తున్నటువంటి సమాచారం అదే వెలుగు పేపర్ వాళ్ళు కూడా ఇచ్చారు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈ గ్రామ పరిపాలన అధికారులు, గ్రామ పాలనా అధికారులుగా అంటే పాత VRO పోస్టులు ఇప్పుడు vlo పెడతారో JRO పెడతారో తర్వాత సంగతి. అది వచ్చే వచ్చే రావడానికి దాంట్లోకి రావడానికి పూర్వపు విఆర్ఓలు విఆర్ఎల్లో చాలామంది ఆసక్తి చూపించట్లేదు. ఎందుకు అంటే నేను ముందే ఊహించేది, ఎందుకు ఆసక్తి చూపించట్లేదు అంటే అంటే పన్నెండు వేల గ్రామ పరిపాలనాధికారులు పాత విఆర్ఓలు విఆర్ఓల నుంచి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. అయితే నిన్నటి వరకు మూడు వేల మంది మాత్రమే అందులోంచి కాన్సెంట్ అనేది, ఇరవై రెండు వేల మందిని తీసేస్తారని ఇరవై రెండు వేల మూడు వేల మంది మాత్రమే కాన్సెంట్ ఇచ్చినట్టుగా సమాచారం అనమాట. అంటే ఇరవై ఎనిమిది దాకా, అంటే రేపటి దాకా డెడ్ లైన్ అయితే ఉంది. కానీ ఈలోగా పదివేలకు పైగా పోస్టులకు కొత్త వాళ్ళు, అంటే ఈ మూడు వేలు పోను మరి మిగతా ఓ పదివేలు తొమ్మిది వేలు మంది రాకపోతే మాత్రం ఆ ఖాళీల్ని ఆ VRO లేకపోతే అది జేఆర్ఓనో లేకపోతే ఏం పేరు పెడతారో వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టే అవకాశాలు అయితే ప్రభుత్వం భావిస్తోంది, ఆ అవకాశాలను పరిశీలిస్తోంది. గతంలో VRO వీఆర్ఏల వ్యవస్థ మీద ఎక్కువగా అవినీతి ఆరోపణలు అనేవి వచ్చినాయి. మళ్ళీ గ్రామ గ్రామాల్లో వాళ్లే ఉంటే తమకు అధికారులుగా గ్రామాల్లోకి వెళ్ళి ఆ పాలనాధికారులుగా ఉంటే తమకు ప్రమోషన్లు వచ్చే పరిస్థితి ఉండదు. పైగా కొత్త ఆర్ఓఆర్ చట్టం కానీ, అలాగే ధరణిలో స్థానంలో వచ్చినటువంటి భూభారతిలో కానీ బాధ్యతలు అనేవి పెరిగినాయి. జాబ్ చార్ట్లో వచ్చే బాధ్యతలు పెరిగినాయి. ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఇదివరకట్లాగా ఉండేది ఉపేక్షించే పరిస్థితి ఉండదు, ఉద్యోగం కూడా పోతాయి. అలా కాకుండా ఇప్పుడు పనిచే ఇప్పుడున్న ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ పనిచేస్తున్న డిపార్ట్మెంట్లలో అంత రిస్క్ లేదు, జాబ్ చార్ట్ కూడా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇప్పుడు పోయి మళ్ళీ అనవసరంగా లేనిపోయిన తలనొప్పులు తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి చాలామంది పూర్వపు విఆర్ఓలు విఆర్ఏలు భావిస్తున్నారు. అయితే మున్సిపల్ శాఖలో వార్డ్ ఆఫీసర్లుగా కొంతమంది రిక్రూట్ అయ్యారు. వాళ్ళల్లో కొంతమంది ఇంకా కొన్ని కొన్ని శాఖలలో సీనియర్ వాళ్ళకు ఉన్నటువంటి సీనియారిటీని బట్టి సీనియర్ అసిస్టెంట్లుగా సూపరింటెండెంట్లుగా కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు మళ్ళీ జూనియర్ పోస్ట్ అయినటువంటి గ్రామ పాలనాధికారులకి వచ్చే పరిస్థితి అయితే లేదు. అక్కడ సీనియారిటీని బట్టి ప్రమోషన్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ వస్తే అనవసరంగా రిస్క్ ఎందుకని చెప్పేసి చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపట్లేదు. చెప్పా కదా, పదకొండు వేల పోస్టుల దాకా కావాల్సింది మూడు వేల మంది మాత్రమే కాన్సెంట్ అనేది ఇచ్చారు. అందువల్ల కొన్ని vlo లేదంటే JRO ఏ పోస్ట్ పెడితే ఆ పోస్ట్ వాళ్ళని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మొత్తం మీద పదమూడు వేల పోస్టుల దాకా రెండు వేల ఇరవై ఐదు జనవరి లేదా ఫిబ్రవరిలో నోటిఫికేషన్లు పడే ఛాన్స్ ఉంది. ఇక నోటి నీ మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, నోటిఫికేషన్ రిలీజ్ అయితే చదువుకోవడానికి ఎంతో టైం ఉండదండి, మూడు నెలల లోపే ఉంటుంది. కాబట్టి అందువల్ల మీ ప్రిపరేషన్ అనేది మీరు పుస్తకాలు పక్కన పడేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ పుస్తకాలు తీయండి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే పోస్టుల భర్తీ కోసం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మీ అందరికీ తెలుసు గ్రూప్ వన్ మీద ఎన్ని కేసులు పడ్డాయో, ఎంత వాదనలు జరిగినాయో, హైకోర్టులో జరిగినాయి, సుప్రీంకోర్టులో జరిగినాయి. చివరికి మెయిన్స్ కండక్ట్ చేశాము. ఇక ఆ మధ్య సుప్రీంకోర్టు కొట్టేసింది, ఇప్పుడు నిన్న కూడా హైకోర్టు క్లియరెన్స్ ఇచ్చేసింది. అందువల్ల వాయిదాలు పడతాయి, లేకపోతే కోర్టు కేసులు నడుస్తాయి అని అపోహలు మాత్రం పెట్టుకోవద్దు. గతంలో లాగే ఇప్పుడైతే లేదు అని నేనైతే భావిస్తున్నా. ఇక VRO జేఆర్ఓకు సంబంధించినటువంటి కోర్సుని మనము తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో కొత్త కోర్సు అనేది నడిపిస్తాం. చాలామంది జాయిన్ అయ్యారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అవ్వండి. దాని లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఒకవేళ ఈ పోస్టులు కనుక నోటిఫికేషన్ పడకపోతే, భర్తీ చేయకపోతే వాళ్ళందరినీ కూడా గ్రూప్ త్రీలోకి విలీనం చేసే అవకాశం ఉంది. అయితే vlo పేరుతో కొత్త నోటిఫికేషన్ పడితే మాత్రం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి, అది మాత్రం క్లియరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో కూడా డిగ్రీ వాళ్ళనే, అంటే పార పూర్వపు వీఆర్ఓలను కూడా డిగ్రీ వాళ్ళనే తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు కాబట్టి ఆ డిగ్రీ డిగ్రీకే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక JRO VRO కోర్సులో జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా సరే డిగ్రీ పూర్తయిన వాళ్ళే జాయిన్ అవ్వండి. వాళ్ళు ఇంటర్మీడియట్ పూర్తయిన వాళ్ళని గ్రూప్ త్రీలోకి వేసినా కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే గ్రూప్ త్రీ కూడా డిగ్రీ ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషనే కాబట్టి. ఇక ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే మీ అందరికీ కూడా పొద్దున్న లేస్తే సోషల్ మీడియాలో నెగిటివ్లు పెట్టుకుంటూ కామెంట్ పెట్టుకుంటూ మీ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా మన మైండ్ని ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత మంచిది. ఒకరితో గొడవ పెట్టుకోవటం వల్ల, లేకపోతే ఒక కామెంట్ చేయడం వల్ల, లేకపోతే నన్ను చేస్తున్నాను కాదు ఎవరినైనా సరే, లేకపోతే వాట్సాప్లో వచ్చేదాన్ని ఫార్వర్డ్ చేసుకుంటూ కూర్చోవడం, ఇలాంటి పనులు అయితే చేయకండి. దయచేసి టైం వేస్ట్ అనేది చేసుకోకండి. మీ ప్రిపరేషన్కి ఫుల్ స్టాప్ అనేది పెట్టకుండా నిరంతరం మీ ప్రిపరేషన్ అయితే సాగించండి. త్వరలో మనం మన సంస్థను కూడా తెలంగాణ ఎగ్జామ్స్ని విస్తరించబోతున్నాము. ఇవాళ రేపట్లో దానికి సంబంధించినటువంటి టాక్స్ నడుస్తున్నాయి. కొత్తగా ఫ్యాకల్టీస్ వీడియోస్ వస్తాయి, తర్వాత టెస్ట్లు కూడా యాడ్ అవుతాయి.
అలాగే వీడియోలు కూడా వీడియోలలో కూడా ఫ్యాకల్టీస్, నేను ఒక్కనే కాదు ఫ్యాకల్టీస్ వీడియోలు కూడా రావడానికి ట్రై అయితే చేస్తున్నాను నేను. ఆ అగ్రిమెంట్ కుదిరితే మాత్రం మీకు అన్ని కొత్తవి వస్తాయి. ఇంకా ఇక మీకు ఎవరైనా మీడియా, ఇంకొక శుభవార్త ఏంటంటే మీకు ఎవరికైనా మీడియా ఫీల్డ్లో చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే యాభై నుంచి అరవై మంది యంగ్ జర్నలిస్టులకి మేము అవకాశం కల్పించబోతున్నాము. ట్రైనింగ్ ఇస్తాము. ఎనర్జెటిక్గా దూసుకుపోయే మనస్తత్వము ఉండేవాళ్లే కావాలి. ఊసురోమని వాళ్ళు ఉండేవాళ్ళు కష్టము. అలాంటి వాళ్ళు అసలు రావద్దు, దయచేసి అప్లై చేయొద్దు, రావద్దు కూడా. మీరు మీడియాలోకి యంగ్గా ఉండాలి, గట్స్ ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రమే, క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు అనుకున్న మాత్రమే వాళ్ళకి అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు రెడీగా ఉండండి. ఆ వివరాలన్నీ కూడా నేను సంక్రాంతి తర్వాత వెల్లడిస్తాను. అప్పటిదాకా నాకు మళ్ళీ మెసేజ్లు పెట్టి నేను తీసుకోండి అని తీసుకు నా రికమెండేషన్ ఏముండదు. రికమెండేషన్ ద్వారా కాదు వచ్చేది, మీ యొక్క టాలెంట్ని బట్టే మీకు అవకాశాలు అయితే వస్తాయి. మళ్ళీ ఆ మెసేజ్లు పెట్టి నా టైం అయితే వేస్ట్ చేయకండి. మీకైతే నేను యాభై మంది అరవై మందికి మాత్రం మంచి అవకాశం కల్పిస్తా. అవసరమైతే ఇంకొక మళ్ళీ పెంచే సేమ్ సంఖ్యలో మళ్ళీ పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకా అంటే వంద మందిని కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా మంచి స్టా స్టామినా ఉన్నోళ్ళు, గట్స్ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే రెడీగా ఉండండి, మీకు అవకాశం అయితే కల్పిస్తాము. ఇది VRO జేఆర్ఓకి సంబంధించింది. VRO JRO పోస్టులు కన్సెంట్ వెళ్ళి ఇచ్చి పార పాత వాళ్ళు ఇచ్చినా పూర్తి స్థాయిలో భర్తీ అయితే కావు. మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, తొమ్మిది వేలు ఎంతో కొంత పడే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఒకవేళ మొత్తం పద పదివేల తొమ్మిది వందల మొత్తం పదకొండు వేల పోస్టులు మొత్తం వీఆర్ఓలోకి వచ్చి జాయిన్ అయినా కానీ వాళ్ళు ఖాళీ చేసిన పోస్టులలో మళ్ళీ భర్తీ అయితే జరుగుతుంది. మొత్తానికి టోటల్గా పన్నెండు వేల రూ పన్నెండు పదమూడు వేల పోస్టుల భర్తీకి అయితే ప్లానింగ్ అయితే ఉన్నది మనకు జనవరిలోనే. దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్సీ వర్గీకరణ నోటిఫికేషన్ ఇది కూడా రాగానే అయిపోగానే కంపల్సరీగా job calendar అనేది మళ్ళీ రిలీజ్ అవుతుంది. మీరు అందరూ కూడా వెయిట్ చేయండి. కంపల్సరీగా ఎవరైనా గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీలో కానీ వీఆర్ఓలో కానీ ఎవరు జాయిన్ అవ్వాలనుకుంటే మన కోర్సులలో తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ అనే యాప్ ఉంది. ఆ యాప్లో డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మీరు జాయిన్ అయితే అవ్వండి. ఇంకా మనం ఇంకా పెంచడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఈ వీడియో. మీరందరూ కూడా Telangana exams YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.